చెప్పండి.
బాగా అనిపించింది.
ఓకే, ఏం నచ్చింది?
వైల్డ్ ఫైర్ అంతే.
వైల్డ్ ఫైరా? ఓకే, లుక్స్ ఎలా ఉన్నాయి అల్లు అర్జున్?
మాస్.
మాస్ ఇచ్చి పడేసాడా?
అస్సలు తగ్గేదేలే.
డబల్ ఉన్నాడు కదా, డబల్ తగ్గేదిలా.
ఫోన్ ఉంది అందుకే.
అవునా? ఓకే, సాంగ్స్ ఎలా అనిపించాయి?
డిఎస్పి కుమ్మేశాడు అంతే.
ఉమ్మేశాడా? ఏ సాంగ్ బాగా నచ్చింది?
అన్ని ఆల్బమ్ మొత్తం మొత్తం బాగుంది.
శ్రీవల్లి డాన్స్ బాగా చేసిందా లేకపోతే శ్రీలీల చేసిందా?
ఇద్దరు.
ఇద్దరా?
శ్రీలీల అంటే ఇంకా డాన్సింగ్ క్వీన్ చెప్పకల్లా, కానీ బన్నీతో ఈక్వల్గా చేసింది రష్మిక కూడా.
కిస్క్ అనే సాంగ్ ఎలా అనిపించింది?
బాగుంది.
బాగుందా?
ఫస్ట్ అంత ఏమనిపించదు, తర్వాత దానికే వైబ్ అవుతారు అందరూ.
అంతే అంటారా?
అంతే.
ఫీలింగ్ సాంగ్ డాన్స్ ఎలా చేశాడు అల్లు అర్జున్?
బాగుంది. సూపర్ అసలు. ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత చూసాం బన్నీ డాన్స్. చాలా బాగుంది, చాలా బాగుంది.
ఆ డాన్స్ ఎలా ఎంజాయ్ చేశారు మీరు?
బాగా అస్సలు.
బాగా అనిపించింది మేడం.
ఓకే, ఎక్స్పెక్ట్ చేసినట్టుందా?
ఫుల్గా అంతకాడికి ఎక్కువ ఉంది.
ఓకే, ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి?
ఫైట్ సీన్స్ కూడా బాగున్నాయి. మొత్తం కూడా బాగా చూపిస్తున్నారు మంచిగా. ఉగ్రం సినిమా కూడా బాగా సూపర్ డూపర్ హిట్ అయిపోయింది.
ఓకే, శ్రీలీల అండ్ ఆగండి, శ్రీలీల డాన్స్ బాగుందా, రష్మిక డాన్స్ బాగుందా?
ఇద్దరు ఫ్రెండ్స్ బాగుంది.
అల్లు అర్జున్ fights fights.
అల్లు అర్జున్ ఇంకా super Super fight.